అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆయన డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇక రైతులకు సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ బడ్జెట్లోనే కేటాయించడం జరిగింది. ఇక cm Chandrababu నాయుడు గారు ఈ రోజు లేదా రేపు మనకు ప్రెస్ మీట్ అనేది పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తను తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే cm Chandrababu నాయుడు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అయినా, అంటే మొన్నటి వరకు కూడా జరిగాయి కదా ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అయినా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు జమ చేయాలని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూ యజమానులకే కాకుండా, భూమి ఉన్న రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ వారికి కౌలు గుర్తింపు కార్డు ద్వారా వారికి కూడా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించిందనమాట. ఇక కొత్తగా ఎవరైనా సరే ఈ యొక్క పథకంలో చేరాలి, ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు పొందాలంటే ముందుగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయింది లింక్ అయిన ఫోన్ నెంబరే ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా కూడా లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉండాలి. ఇలా ఈ ఫోన్ నెంబర్లు ఏవైతే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్తో మీరు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ వారంతా కూడా ఏంటంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ముఖ్యంగా సిసిఆర్సి కార్డు అనేది అప్లై చేసుకోవాలి. ఇక ఈ సిసిఆర్సి కార్డు అనేది రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు విఆర్ఓ లాగిన్లో తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు భూమిని కౌలు చేస్తున్నటువంటి ఆ రైతు యొక్క మనకు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబరు మీరు కనుక వ్యవసాయ సహాయకులకు అందజేస్తే, మీరు కనుక కౌలుకు చేస్తూ ఉంటే కనుక మీ యొక్క కౌలు గుర్తింపు కార్డును అయితే ఇవ్వడం జరుగుతుంది. సిసిఆర్సి కార్డు అంటారు దీన్ని. ఈ కార్డు కనుక ఉంటే మీరు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా, అంటే కౌలు రైతులకు వీళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను cm Chandrababu నాయుడు గారు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎన్నో పథకాల ద్వారా లబ్ధిని పొందాలి అనుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే చాలా మంది రైతులైతే అప్లై చేసుకున్నారు. అలాగే ఇదివరకే అర్హత ఉండి గతంలో రైతు భరోసా నిధులు పొందుతున్నటువంటి, అంటే వారికి కూడా గత ప్రభుత్వంలో రైతు భరోసా నిధులు పొందుతున్న వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక ఈ పథకం ద్వారా కాకుండానే మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ, అంటే ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక రైతులు పంటలు నష్టపోతే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు వేయడం అనమాట. అంటే మీరు ఏ పంట వేసినా, వరి పంట వేసినా, టమాటా వేసినా, మిరప వేసినా, పత్తి వేసినా, ఏ పంట వేసినా కూడా మీకు వర్షాల వల్ల కనుక మీరు కనుక పంట నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని అయితే ప్రభుత్వం నేరుగా మీకు అందించడం జరుగుతుంది ఇన్పుట్ సబ్సిడీ రూపంలో. గతంలో నష్టపోయిన రైతులకు కూడా దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకు కూడా cm Chandrababu నాయుడు గారి యొక్క నిధులైతే విడుదల చేశారు. ఇక మరొకసారి ఇటీవల వర్షాలు కురిశాయన్నమాట.
ఇటీవల వర్షాలు కురిసి చాలామంది రైతులైతే దెబ్బతినడం జరిగింది. ఈ యొక్క పంటలు అనేది నష్టపోయి వారు ఇబ్బంది పడడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక అర్హత అంటే నష్టపోయినటువంటి రైతులందరినీ కూడా ఈ క్రాప్ ద్వారా గుర్తించి వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఒకేసారి ఈ డిసెంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలోనే ఆ రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు. ఇక ఇన్పుట్ సబ్సిడీ కింద మీరు కనుక పంట నష్టపోయి ఉంటే ఎకరానికి పదివేల రూపాయల నుండి మొదలుపెట్టి యాభై వేల రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే నేను ముందుగా చెప్పినట్లు దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతో పాటుగా మీరు దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీని మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా చాలా తొందరగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కొరకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.